హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీకోసం ఒక అదిరిపోయే టాప్ క్వాలిటీ హై రేంజ్ క్వాలిటీకి వచ్చే పిల్లల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి. అస్సలు మనం చెప్పడం కాదండి, ఆ వాటాలు కానీ ముఖాలు కానీ బాడీలు కానీ అసలు ఆ కలర్స్ కానీ చూడండి. మనం ఏదో చెబుతున్నామంటే చెబుతున్నాం కాదు, మీరు చూడండి, పక్కాగా ఉంటుంది వీడియో. టూ టాప్ క్వాలిటీ అండి. అస్సలు ఫుల్ రిచ్ వాటాలు, వాటాల్లో కూడా అలాంటి ఇలాంటి వాటాలు కాదు, ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. అసలు మనం చెప్పడం కాదు, వీడియో చూడండి, ప్రతి ఒక్కటి చూడండి, ప్రతి ఒక్క పిల్ల మీకు కనపడుతూ ఉంటుంది. టూ టాప్గా ఉంటాయి. 10 పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుందండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు ఉంటుంది. అసలు కలర్స్ అయితే చూడండి, సీతువాలు ఉన్నాయి, కక్కెలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, పింగళాలు ఉన్నాయి. చెప్పుకుంటా పోతే అసలు లేని కలర్ లేదన్నట్టుండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. టూ టాప్గా ఉంటుంది. ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. మన సీతువాకు వచ్చిన పిల్లలండి ఇవి. మన సీతువాకు వచ్చిన పిల్లలు టూ టాప్గా ఉంటాయి. ఫుల్ డబుల్ బాడీ హై రేంజ్కి వాడుకోవడానికి వచ్చే పిల్లలు టూ టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. వీటి వయసు వచ్చేసి ఒక 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1700 రూపాయలండి. ఒక్కొక్క పిల్ల ధర 1700 రూపాయలు. ట్రాన్స్పోర్ట్ చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. అసలు ముఖాలు చూడండి, ఆ వెన్నుబారు పిల్లలండి. మెడ సోపు కానీ వెన్ను కానీ చూడండి, సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఒకదాన్ని మించి ఒకటి, అంతకు మించి అంతకు మించి అన్నట్టుంటాయి. 2026 పొంగల్ ధమాకాకు రప్ప రప్పే రఫ్ ఆడింతారంటారు చూసారా, రఫ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి యాక్టివ్గా ఉంటాయి పిల్లలు. మళ్ళీ భలే ఉంటాయండి పిల్లలు వచ్చేసి, అస్సలు మిస్ అవ్వద్దండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారులే కానీ ఒక లైకు సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి, అప్పుడే కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.